ఏ కాలమైనా సరే మెగాస్టార్ మేనియా ఏమాత్రం తగ్గడం లేదు. తోటి హీరోలే అసూయ పడేలా, యంగ్ హీరోలను బీట్ చేసేలా సినిమాలను సెలెక్ట్ చేసుకుంటూ దూసుకుపోతున్నారు. అందుకే సీనియర్ డైరెక్టర్ల నుంచి కుర్ర డైరెక్టర్ల వరకు చిరుతో సినిమా చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కొత్తదనానికి ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ చూపించేవారు కావడంతో ప్రయోగాలకు రెడీ అయిపోతున్నారు. ఇప్పటికే కుర్ర దర్శకుల్లో ఆ లక్కీ ఛాన్స్ బింబిసార దర్శకుడు వశిష్ఠకు దక్కింది. చిరుతో Vishwambhara మూవీని నెవర్ బిఫోర్ అనే రేంజ్ లో తెరకెక్కిస్తున్నాడు. సోషియో ఫాంటసీగా రాబోతున్న ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. నాన్ స్టాప్ గా షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీపై ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ చక్కర్లు కొడుతుంది. మెగాస్టార్ కెరీర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కుతున్న Vishwambhara already Sankranti race fix అయింది. దీంతో అనుకున్న టైం కంటే ముందే సినిమాను కంప్లీట్ చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. ఆ మధ్య హనుమాన్ బ్యాక్ డ్రాప్ లో high voltage interval scene shoot చేయగా ప్రస్తుతం క్లైమాక్స్ కు సంబంధించిన యాక్షన్ సీన్లతో పాటు సాంగ్ షూట్ చేసేందుకు రెడీ అవుతున్నారు. ఆగస్ట్ ఎండింగ్ కి టాకీ పార్ట్ పూర్తి చేయాలని భావిస్తున్నారట. ముందు నుంచి చెబుతున్నట్టే ఈ మూవీలో విజువల్ ఎఫెక్ట్ కు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందట. ముల్లోకాలకు సంబంధించిన కథ కావడంతో ఈ సినిమా కోసం పద్దెనిమిది సెట్స్ ను నిర్మించారట. ఓవైపు మ్యూజిక్ పనులు, మరోవైపు గ్రాఫిక్స్ పనులు, ఇంకోవైపు డబ్బింగ్ పనులను స్టైమల్టేనియస్ గా జరుపుతుండగా ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ చక్కర్లు కొడుతుంది. దాదాపు Vishwambhara షూటింగ్ చివరి దశకు వచ్చినట్లు తెలుస్తుంది. కేవలం మూడు పాటలు, క్లైమాక్స్ సీక్వెల్స్ మాత్రమే పెండింగ్ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే హైదరాబాద్ లో వేసిన స్పెషల్ సెట్ లోనే చిరంజీవి ఇంట్రడక్షన్ సాంగ్ మొదలు కానుందట. ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్ పనులు పక్కా ప్లానింగ్ తో జరుగుతున్నట్లు టాక్ వినిపిస్తుంది.